Welcome to Focus TV. మున్సిపాలిటీలలో అక్రమ నిర్మాణాలకు తావు లేకుండా నిర్మాణాలు జరిగేందుకు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా టీఎస్ బీపాస్ అమల్లోకి తీసుకువచ్చింది. కానీ క్షేత్రస్థాయిలో అవకతవకలు జరుగుతున్నాయి. ఇంటి నిర్మాణం పర్మిషన్లు ఒక విధంగా ఉంటుంది, నిర్మాణం మరోలా చేపడుతున్నారు.
అక్రమ నిర్మాణాలపైన మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదని Telangana State Licence Technical Personnel Association రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఏ హలీం ఆరోపించారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన ఆయన మాట్లాడుతూ, మున్సిపాలిటీలో అక్రమ నిర్మాణాలు చేస్తున్నప్పటికీ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు టీం పనిచేయడం లేదని ఆరోపించారు. నిర్మాణదారులు మున్సిపల్ చట్టం నిబంధనల ప్రకారం స్టేట్ బ్యాంక్ వదలడం లేదని, రోడ్డు వైల్డింగ్ విధానం కూడా పాటించడం లేదని ఆరోపించారు. అక్రమ నిర్మాణాలదారులకు అధికారులు నామమాత్రంగా జరిమానా విధించి చేతులు దులుపుకుంటున్నారని ఆరోపించారు. గతంలో మున్సిపాలిటీలో ఇంటి నిర్మాణం కోసం డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ ద్వారా అనుమతి ఇచ్చేవారు. ఈ విధానంలో ఇంటి ప్లాన్, ఆక్యుపెన్స్ లేఅవుట్ స్పష్టంగా కనిపించేవి. అవసరమున్న లబ్ధిదారులు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునేవారు. ప్రభుత్వం డిపిఎంఎస్ విధానం రద్దు చేసింది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రిజిస్ట్రేషన్దారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వెంటనే డిపిఎంఎస్ ను పునరుద్ధరించాలని ఆయన డిమాండ్ చేశారు. టీఎస్ బీపాస్ అనుమతి ఉన్నవారికి బ్యాంకు రుణం ఇవ్వాలని నిబంధనలు ఉన్నాయి. కానీ బ్యాంకు వారు ఇంటి ప్లాన్ అనుమతి పత్రాలు అడుగుతున్నారు. దీంతో అనుభవం లేని వారి దగ్గర ఇంటి ప్లాన్ వేయిస్తున్నారు. దీని ద్వారా అక్రమ నిర్మాణాలు పెరుగుతున్నాయని అన్నారు. ఇంటి నిర్మాణం ప్లాన్ ఇవ్వడానికి ఇంజనీర్లకు స్థానం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇంటి నిర్మాణం ప్లాన్, ప్రొసీడింగ్స్, బిల్డింగ్ ప్లాన్ డాక్యుమెంట్లను, లేఅవుట్ ప్లాన్లను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు.
పేరు SA Haleem, Telangana State LTPs Association president మరియు ట్రెజరర్ మనోహర్ గారు మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్ మల్లేష్ గారు మరియు యూనుస్. పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, టీఎస్బీ పాస్ల అక్రమ కట్టడాలు కూల్చివేయడానికి ఎన్ఫోర్స్మెంట్ టీంను నియమించడం జరిగింది. కానీ అది ఎలాంటి ఉపయోగం లేదు. ఎక్కడ ఎన్ఫోర్స్మెంట్ టీం పని చేయట్లేదు. అక్రమ నిర్మాణాలు ప్రతి దగ్గర జరుగుతూనే ఉన్నాయి. డిపిఎంఎస్ను క్లోజ్ చేసినందువల్ల ప్రజలకు వారి వారి యొక్క ప్లాన్లు కానీ ప్రొసీడింగ్లు కానీ మొత్తం బ్లాక్ చేసి పడేసినారు. ప్రజలకు చాలా ఇబ్బందులు కలుగుతున్నవి. ఆ లేఅవుట్లు కానివ్వండి, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్స్ కానివ్వండి, పర్మిషన్ ప్లాన్స్ కానివ్వండి, ప్రొసీడింగ్స్ కానివ్వండి, ఎలాంటి పత్రాలు కూడా డిపిఎంఎస్ను క్లోజ్ చేసినందువల్ల ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ వెబ్సైట్లో కానీ ఎక్కడ కూడా దొరకడం లేదు. దీని ద్వారా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దయచేసి మా డిమాండ్ ఏంటంటే డిపిఎంఎస్ను కూడా పునరుద్ధరించండి. టిఎస్బి పాస్ మరియు డిపిఎంఎస్ రెండు సైమల్టేనియస్గా నడపగలరని మా యొక్క మనవి.